హలో ఫ్రెండ్స్, మీరు వింటున్న కథ శీల సంపద. ధర్మరాజు ఇంద్రప్రస్థంలో రాజసూయ యాగం చేశాడు. అతని సభా వైభవం చూసి అసూయపడి తండ్రి దగ్గరకు వెళ్ళి తన దుగ్ధ వెళ్ళబోసుకున్నాడు దుర్యోధనుడు. నాయనా, నీకు మాత్రం తక్కువ ఐశ్వర్యముందా? అయితే ధర్మరాజు నీకంటే ఎక్కువగా ప్రకాశించడానికి కారణం అతడు శీలవంతుడు కావడమే. శీలవంతులను లక్ష్మి వరిస్తుంది కనుక నువ్వు కూడా శీలవంతుడివై సకల సంపదలు పొందు అంటూ ధృతరాష్ట్రుడు కొడుక్కి ఓ ఇతిహాసం చెప్పాడు. ప్రహ్లాదుడు రాక్షస కులశ్రేష్ఠుడు, సకల విద్యా పారంగతుడు, జనరంజకంగా పరిపాలన చేయగల సమర్థుడు. ఇంద్రరాజ్యాన్ని స్వాధీనం చేసుకుని ముల్లోకాలను ధర్మయుక్తంగా పరిపాలించసాగాడు. పదవీభ్రష్టుడైన ఇంద్రుడు తనకు ముల్లోకాధిపత్యం మళ్లీ వచ్చే విధానం చెప్పవలసిందని బృహస్పతిని ప్రార్థించాడు. బృహస్పతి భార్గవుణ్ణి అడగమన్నాడు. ఇంద్రుడు వెళ్ళి భార్గవుణ్ణి ఆశ్రయించాడు. అతనికి అంత శక్తి ఎలా వచ్చిందో అతన్ని అడిగి తెలుసుకుని ఉపాయంగా ఆ శక్తిని అడిగి పుచ్చుకో అని సలహా ఇచ్చాడు భార్గవుడు. ఇంద్రుడు విప్రుడి వేషం ధరించి ప్రహ్లాదుడికి శిష్యుడై భక్తితో సేవలు చేయడం ప్రారంభించాడు. చాలా కాలం గడిచింది. ప్రహ్లాదుడు ప్రసన్నుడయ్యాడు. నాయనా, ఏమి కోరి నన్ను సేవిస్తున్నావు అని అడిగాడు. అయ్యా, మీకు త్రిలోకాధిపత్యం ఎలా వచ్చిందో తెలుసుకోవాలనుంది అన్నాడు శచీపతి వినయంగా. ఏముంది, నేనెప్పుడూ రాజుననే గర్వంతో ప్రవర్తించను, ఎవరినీ నొప్పించను. ఈర్ష్య, అసూయ, ద్వేషం, పగ మొదలైన దుర్గుణాలేవి మనసులోకి రానివ్వను. ఎవరన్నా ఏదన్నా అడిగితే లేదనకుండా సంతోషపెడతాను. పురాకృత పుణ్యం వల్ల బ్రహ్మర్షులు మెచ్చుకునే శీలం ఉన్నది కనుక ఇంత మహోన్నత పదవి లభించింది నాకు అన్నాడు ప్రహ్లాదుడు. అయ్యా, నిజంగా నువ్వు మహాత్ముడువు, దానశీలివి. నా యందు దయతలిచి నీ శీలం నాకివ్వు అని ఇంద్రుడు దీనంగా యాచించాడు. అయ్యో పాపం, ఎంత దీనంగా అర్థిస్తున్నాడు అనుకుని సరే అన్నాడు ప్రహ్లాదుడు. ఇంద్రుడు పన్నిన పన్నాగంలో ప్రహ్లాదుడు చిక్కుకున్నాడు. ఆ తరువాత ప్రహ్లాదుడి శరీరంలోంచి మహా తేజస్సుతో ఒక పురుషుడు బయటకొచ్చాడు. నువ్వెవరు ప్రశ్నించాడు ప్రహ్లాదుడు. నేను నీ శీలాన్ని. నువ్వు నన్ను ఆ విప్రుడికి దానం చేశావుగా, అతని దగ్గరకు వెళ్ళిపోతున్నాను అని వెనుతిరగకుండా వెళ్ళిపోయాడు ఆ దివ్యరూపుడు. ఆ వెనకే ఒక్కొక్క వెలుగు ప్రహ్లాదుడి శరీరం నుంచి మెల్లగా బయటకు జారుకుంది. నువ్వెవరు మహానుభావా? నేను సత్యాన్ని, శీలాన్ని ఆశ్రయించి ఉంటాను. నేను వెళ్తున్నాను. నువ్వెవరు? నేను రుజువర్తనను, సత్యాన్ని ఆశ్రయించి బ్రతుకుతాను. పోతున్నాను. మహాశయ, నువ్వెవరు? నేను బలాన్ని, సత్ప్రవర్తనకు తోడుగా ఉంటాను. సెలవు. ప్రహ్లాదుడి విషాదానికి అవధులు లేవు. అతను విచారిస్తుంటే అతిలోక సౌందర్యవతి అయిన ఒక స్త్రీ అతని శరీరంలోంచి బయటకొచ్చింది. అమ్మా, నువ్వెవరు? నేను లక్ష్మిని. బలం ఎక్కడుంటే అక్కడుంటాను. వెళ్తున్నాను.
అయ్యో తల్లి, నువ్వు నన్ను విడిచిపోతున్నావా? ఇంతకు అంత వినయంగా ఇన్నాళ్ళు నన్ను సేవించిన ఆ విప్రుడెవరు అని సిరిని అడిగాడు ప్రహ్లాదుడు. అతను ఇంద్రుడు. నీ వైభవాన్ని ఎగరేసుకుపోవటం కోసం వచ్చాడు. నువ్వు అతని మాయలో పడి నీ శీలాన్ని అతనికి ధారపోశావు. శీలం వల్ల ధర్మం, ధర్మం వల్ల సత్యం, సత్యాన్ని అంటి మంచి నడవడి, దానివల్ల బలం, బలాన్ని ఆశ్రయించి నేను ఉంటాం. కనుకనే అన్నిటికీ శీలం మూలమని చెప్తారు. నువ్వు అది పోగొట్టుకున్నావు కనుక నేనిక నీ దగ్గర ఉండటం అసంభవం అని చెప్పి వెళ్ళిపోయింది శ్రీదేవి. కనుక దుర్యోధన, శీలవంతుడివై వర్ధిల్లు నాయనా అని కొడుక్కి హితవు చెప్పాడు ధృతరాష్ట్రుడు. సకల జీవుల పట్ల దయతో ఉండటం, ఎవరికీ ద్రోహం తలపెట్టకుండా పరులకు ఓపినంత వరకు మేలు చేయడం, ఎదుటివాడు తప్పు చేస్తే వాడు సిగ్గుపడేలా కాక తన దోషాన్ని చక్కదిద్దుకునేలా బోధించడం, అందరూ మెచ్చుకునేటట్లు మంచిగా ప్రవర్తించటం, పేరాశను విడిచిపెట్టడం శీలవంతుల లక్షణాలు. ఫ్రెండ్స్, నాదొక చిన్న రిక్వెస్ట్. ఈ కథలన్నీ కూడా ఒక్కచోట దొరకటం అనేది మన అదృష్టం. ప్రయాగ రామకృష్ణ గారి శ్రమ వల్ల మనకి అన్ని భారతంలో చిన్న కథలు అన్న సంపుటిగా మనకి దొరికాయి. ఈ పుస్తకం చూడగానే నాకు ఈ కథలన్నీ చదవాలనిపించింది. ముఖ్యంగా నేను కోరేది ఏమిటంటే ఈ కథలన్నీ పిల్లలకు వినిపించండి. తప్పకుండా వారి ఆలోచన విధానాన్ని మారుస్తాయి ఈ కథలు అని నాకు నమ్మకం ఉంది. అలా అని మీరు నమ్మితే పిల్లలకి ఇప్పుడు హాలిడేస్ ఇస్తారు కాబట్టి భారతంలో చిన్న కథలు అని ప్లేలిస్ట్లో ఉన్న కథలన్నీ కూడా మీ పిల్లలకు వినిపించండి. అలాగే వీడియోస్ను లైక్ చేయండి. తప్పకుండా మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి, చేయించండి. Thank you.